సంస్కృతి యూనివర్సిటీ ఫర్ ఎక్సలెన్స్ ఇన్ లైఫ్ బీటెక్ అగ్రిబిఎస్సి లాటరల్ ఎంట్రీ అందరికీ హాయ్ అందరికీ గుడ్ నైట్ అందరికీ గుడ్ నైట్ నాకు ఎప్పటికీ గుడ్ నైట్ ఇంక నాకు ఇంతకంటూ ఆప్షన్ దొరకలేదు బతకాలని ఆశ కూడా లేదు బతకడం అందరికీ రాదమ్మా అందులో నేను ఇలాంటి తాగుబంతులతో బ్రతకడం అసలు ఎవ్వరికి రాదు ఎవరు ఎంత చెప్పినా సరే నేను భరించి ఓపిక నాలలేదమ్మా ఇంకా నాకు చావు తప్పితే ఇంకా వేరే ఆప్షన్ లేదు ఇంకేమీ లేదు సారీ ఈ రోజుతో నా జీవితం నా పిల్లల జీవితం క్లోజ్ ఎలాంటి శాడి ఎవరు బతుకుతారు బాబు నా లైఫ్ చూసినా సరే మీరు అందరు ఫ్యామిలీ గ్రూప్ లో ఉన్న వాళ్ళందరూ అందరూ హ్యాపీగా ఉండండి అర్థం చేసుకుంటూ బ్రతకండి అమ్మ మర్చిపోకు చెవులీలు తాడు మొత్తం కూడా మేము బియ్యం వేసుకునే డ్రమ్మలోనే పట్టుకుని వెళ్ళిపోండి మీరు వెళ్ళినప్పుడు నాలాంటి జీవితం ఏ ఆడపిల్లకు రాకూడదు నేను పడుతున్నటువంటి కష్టాలు ఇంకెవ్వరికీ రాకూడదు అందరికీ గుడ్ నైట్ ఇది మాత్రం నాకు లాస్ట్ నైట్ అంటూ కొల్లి గీత అనే ముప్పై ఏళ్ళ మహిళ తను పడుతున్నటువంటి వేదన కష్టం తను ఎందుకు తనువు చాలించాలనుకుంటుందో చివరి మాటలుగా తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఫ్యామిలీ గ్రూప్లో పెట్టినటువంటి ఆడియో మెసేజెస్ ఇవి ఈ ఆడియో వింటేనే అందరికీ భయం వేస్తోంది కన్నీళ్ళు పుడుతుంది కన్నీళ్లు పెట్టేస్తున్నటువంటి మాటలవి ఎందుకంటే పిల్ల ఇన్నాళ్ళైనా తన భర్త చేతిలో తను ఎలాంటి టార్చర్ అనుభవిస్తుందో చెప్తూ ఆ ఫ్యామిలీకి ఇక నా వల్ల కాదు నేను ఇంకా బ్రతకలేను ఎవరి కోసం బ్రతకాలి ఒకవేళ నేనే చనిపోదాము అనుకుంటే నా కడుపును పుట్టిన పాపానికి వీళ్ళు కూడా వీళ్ళని ఎవరు చూస్తారు అందుకే పిల్లలతో పాటు తనువు చాలించాలనుకుంటున్నాను ఇక ఇది నాకు లాస్ట్ నైట్ మీ అందరికీ గుడ్ నైట్ ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకు రాకూడదు అంటూ ఆ గీత చెప్పినటువంటి మాటలు ప్రతి ఒక్కరిని కదిలేస్తున్నాయి కన్నీళ్ళు పెట్టిస్తున్నాయి పెందుట్టిలో ఘోర విషాదకరమైన ఘటన చోటు చేసుకుంది సత్యవాణి కొల్లి గీత ముప్పై సంవత్సరాల వివాహిత ఇద్దరు పిల్లలు యోక్షిత శ్రీ ఎనిమిది సంవత్సరాల పాప భవిష్యం అని ఆరు సంవత్సరాల బాబుతో కలిసి బావిలో దూకేసింది అయితే భర్త పవన్ పెడుతున్నటువంటి టార్చర్ తాగడం తిరగడం కొట్టడం తప్ప నా భర్తకు ఇంకొకటి ఏమీ తెలియదు ప్రేమగా చూసుకోవడం రాదు కనీసం ఇద్దరు పిల్లలు భార్యని కూడా ఎలా చూసుకోవాలో ఎలా ప్రేమించాలో కూడా తెలియలేనటువంటి వ్యక్తితో నేను ఇంకా ముందుకు జీవితాన్ని కొనసాగించలేను ఇప్పటికే చాలా భరించాను ఇక భరించడం నా వల్ల కాదమ్మా మీరందరూ జాగ్రత్తగా ఉండండి ఇంట్లో అక్కడ నా బంగారు నగలు ఉన్నాయి నువ్వు వచ్చి తీసుకెళ్ళు కానీ ఇదే నా చివరి శ్వాస ఇదే నా చివరి కాల్ ఇదే నాకు చివరి గుడ్ నైట్ అంటూ కూడా ఆమె చెప్పినటువంటి మా మాటలు తలుచుకుంటూ కుటుంబం బోరున రోధిస్తోంది ఈ మాటలు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కదిలిస్తున్నాయి మద్యం వల్ల ఎన్నో కుటుంబాలు పరిస్థితులు చూస్తున్నాం ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు హత్యలు చేసుకుంటున్నారు నేరాలు పెరుగుతున్నాయి మద్యం మధ్యలో ఇలానే కుటుంబ కలహాలకు కారణమవుతూ ఎంతో మంది పిల్లలతో సహా తనువు చాలించే పరిస్థితికి ఈ మద్యం ఒక బానిస అని చెప్పొచ్చు మద్యానికి బానిస అవుతున్న వ్యక్తుల వల్ల ఎంత మంది ఎలా సఫర్ అవుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం ఇప్పుడు మరొక కుటుంబం కూడా బలైపోయింది ఇద్దరు కూడా రెండు వేల పదహారు లో పవన్కి కుటుంబ సభ్యులంతా కలిసి పెళ్లి చేశారు మేనత్త కొడుకునే గీత పెళ్లి చేసుకుంది ఇద్దరు ప్రేమించుకున్నారు కూడా సో ఆ ప్రేమ పెళ్ళి మొత్తం కుటుంబ వ్యవస్థ చాలా ఆనందంగా ఉంటుంది అని ఎన్నో కలలు కంది ఆమె కానీ ఇద్దరు పిల్లలు పుట్టారు అయినా అతనిలో ఎలాంటి మార్పు రాలేదు బాధ్యతలు పెరగాల్సింది బాధ్యతగా కుటుంబాన్ని చూసుకోవాల్సిన భర్త మధ్యా మధ్యానికి బానిసైపోయి పూర్తిగా ఫ్యామిలీని వదిలేశాడు కేవలం తాగడం తిట్టడం తన్ను అనుమానించడం ఇవే తను ఇంకా కొనసాగిస్తున్న పరిస్థితిలో ఇంకా నాకు లైఫ్ లేదు అని నాకు అర్థమైపోయింది ఇలాంటికి ఇలాంటి బాధ ఇలాంటి వేదన ఇలాంటి నరకం ఏ ఆడపిల్లకు రాకూడదు గుడ్ నైట్ అంటూ ఆ ఫ్యామిలీ గ్రూప్లో తను లాస్ట్గా మెసేజెస్ తెల్లవారుజామున రెండున్నర ప్రాంతంలో పెట్టి సత్యవాణిపాలెంలో ఉన్నటువంటి ఒక బావిలో ఇద్దరు పిల్లలతో పాటు ఆమె కూడా దూకేసింది అయితే యోక్షిత శ్రీ మాత్రం ఆ పాప ఎనిమిదేళ్ల పాప శ్రీ ఆ బావిలో మెట్లు మార్గం ఏదైతే ఉందో దానికి వేలాడుతూ అమ్మ తమ్ముడు ఇందులో పడిపోయారు చనిపోతున్నారు నన్ను కూడా కాపాడండి అంటూ ఆ పాప పెట్టినటువంటి కేకలు ప్రతి ఒక్కరిని కదిలించాయి ఉరుకుడు పరుగున అప్పటికే వీళ్ళు కనబడలేదంటూ కుటుంబ సభ్యులు అంతా వెతుకుతూ ఉన్న క్రమంలో ఆ బావిలో నుంచి పాప మాటలు విని రెస్క్యూ చేసినటువంటి స్థానికులు పాపనైతే బయటకు తీసి రక్షించగలిగారు కానీ అప్పటికే గీత మణికంఠ ఏడేళ్ల బాలుడు ఇద్దరు కూడా తల్లి కొడుకు అనువు చాలించినటువంటి విషాదకర ఘటన ప్రతి ఒక్కరి గుండెలను అదిరిపోయేలా చేస్తోంది ఆ కుటుంబంలోనే కాదు ఆ ఊర్లో కూడా తీవ్ర విషాదాన్ని నింపినటువంటి దారుణమైన ఘటనగా చెప్పుకోవచ్చు ఏదేమైనా ఒక్కసారి మద్యానికి బానిస అయినటువంటి వ్యక్తులు ఒక్కసారి ఆలోచించండి మీ అలవాటు వల్ల మీ కుటుంబాన్ని మీరు తాకట్టు పెడుతున్నారు మీ వ్యసనం వల్ల మీ సరదా వల్ల మీ ఇష్టం వల్ల మిమ్మల్ని నమ్ముకున్నటువంటి భార్య పిల్లలు ఏమైపోతున్నారో కూడా మీరు అసలు గమనించుకోలేనటువంటి స్థాయిలో దిగజారిపోతున్నటువంటి పరిస్థితులు ఎన్నో కుటుంబాలు ఇలా అర్ధాంతరంగా తమ జీవితాలు ముగించే పరిస్థితులు వస్తున్నాయి ఈ విషాదకర ఘటన మాత్రం ప్రతి ఒక్కరి కంట కన్నీళ్లు పెట్టిస్తోంది ఇప్పటికైనా ఇప్పటికైనా ఇప్పటికే మద్యానికి అలవాటు పడి దాంట్లో మత్తులో మునిగిపోతున్న వాళ్ళు దయచేసి మీ మనసు మార్చుకోండి మగవాళ్ళుగా మీకు ప్రాధాయపడి చెప్తుంది కూడా ఒకటే ఇక్కడ గీత కూడా తన భర్తతో ఎంతో భవిష్యత్తు ఊహించుకుంది ఇద్దరు పిల్లలు చక్కగా చదువుకోవాల్సినటువంటి పిల్లలు వాళ్ళకి చాలా భవిష్యత్తు ఉంది కానీ అర్ధాంతరంగా ఇలా తండ్రి చేస్తున్నటువంటి ఆ ప్రవర్తన వల్ల తండ్రి మధ్యానికి బానిస అవ్వటం వల్ల ఇక మాకు భవిష్యత్తు లేదు ఇక తనువు చాలించటమే బెటర్ అనే పరిస్థితికి వాళ్ళు వచ్చారు అంటే ఎంత వేదన ఎంత నరకయాతన అనుభవించారో కూడా మనకు అర్థమవుతోంది ఇక్కడ ఈ తల్లి కూడా చెప్తోంది తల్లి అని కూడా నన్ను చూడకుండా నన్ను కూడా అనుమానం కట్టేవాడు నా కొడుకు అయినా భరిస్తున్నాం వాడు తాగొచ్చినా కూడా తిడుతున్నా కూడా మేము భరిస్తూనే వచ్చాం నా కోడలు కూడా వాడి మాటలు వాడు ప్రవర్తనని అల అలవాటు అయిపోయింది అలానే దిగమింగుకుంటూ ఎవరికి చెప్పకుండా నలిగిపోయింది కానీ ఇక అది భరించలేకపోయింది నా కోడలు పిల్లలతో పాటు తను కూడా చనిపోవాలనుకుంది అయితే మనవరాలు బయటపడింది కానీ మనవడితో పాటు కోడల్ని కోల్పోయానంటూ ఆ తల్లి రాత్రి నుంచి కూడా నిర్విరామంగా అలా కన్నీళ్లు పెట్టుకుంటూ గుండెలు బాదుకుంటూ రోధిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని కంట తడి పెట్టేస్తోంది ప్రస్తుతం అయితే కేజీహెచ్ మార్చిరీ దగ్గర ఉన్నాం గీత అలాగే మణికంఠ మృతదేహాలు పోస్ట్ మార్టం నిమిత్తం అయితే ఇక్కడికి తరలించారు ఆ పాప అయితే ప్రస్తుతం కుటుంబ సభ్యులు అందరిలో ఉంది ఏదేమైనా చాలా బాధాకరం ఇప్పుడు ఆ పాప పరిస్థితి చూస్తేనే ఇక్కడ గీత ఒక తల్లిగా నా కడుపును పుట్టిన పాపానికి వీళ్ళకి కూడా బ్రతకడానికి అవకాశం లేని పరిస్థితికి మేము దిగజారిపోయాము నా భర్త చేసినటువంటి పని వల్ల పిల్లలతో పాటు కూడా నేను చనిపోవాలనుకుంటున్నాను ఒకవేళ నేనే చనిపోతే నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు నా మొగుడున్న వాడు చూసుకునే పరిస్థితి లేదు అంటూ అంటే ఆ తల్లి గుండె ఎంతలాగా మరి వేదనకు గురైందో మనం అర్థం చేసుకోవచ్చు ఆమె చెప్తున్న మాటలు అంటే జనరల్ గా మనం సూసైడ్ కి కారణం ఏంటో అని చెప్పుకోకుండానే ముందుగానే కుటుంబ సభ్యులకు ఆమె ఆడియో కాల్ ద్వారా మెసేజ్ ఇచ్చి తను ఆత్మహత్య చేసుకుంది బాబుతో పాటు ఏదేమైనా ఈ విషాదకర ఘటన ప్రతి ఒక్కరికంట కన్నీళ్లు పెట్టిస్తోంది నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై